ఇగో ముచ్చన్న శేషగిరావు గారు, మీరు ఆ వాయిస్ మాట్లాడు.
ఈరోజు తెలంగాణ వీర రైతాంగ సాయుధ పోరాటం సందర్భంగా, వార్షికోత్సవం సందర్భంగా కొంతమంది విమోచన అంటున్నారు, మేము విలీనం అంటున్నాము. అసలు ఏ వారసత్వం లేని వాళ్ళు ఈరోజు కోట్లు ఖర్చు పెట్టేసి జింకానా గ్రౌండ్స్లో మీటింగ్ పెడతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో చేస్తున్నామని చెప్తున్నారు. వాళ్ళకి ఎటువంటి బాధ్యత లేదు, వారసత్వం లేదు. 4000 మంది ఈ సాయుధ వీర పోరాటంలో చనిపోయారు తెలంగాణలో. లక్షలాది ఎకరాలు ఇక్కడ ఉన్న పేదలకి పంచిపెట్టడం జరిగింది ఎర్రజెండా ఆధ్వర్యంలో. దొర మీద అట్లే రజాకారుల మీద పోరాటం చేసి తెలంగాణలో వరంగల్, నల్గొండ, ఖమ్మం మూడు జిల్లాల పరిధిలో వేలాది లక్షలాది మంది పేద ప్రజల్ని కాపాడి ఈ తెలంగాణ రాష్ట్రంలో భూమి లేని పేదలందరికీ భూమి పంచిపెట్టడం ఒక్క ఎర్రజెండాకే సాధ్యమైంది. కానీ ఈరోజు మేమున్నామని చెప్పేసి బీజేపీ వాళ్ళు నక్క పలుకులు పలుకుతా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీకి ఎటువంటి సంబంధం లేదు, అసలు బీజేపీ అనే లేదు అప్పుడు. అందుకోసం ఇది వీర రైతాంగ తెలంగాణ సాయుధ పోరాటం అనేది ఒక్క ఎర్రజెండాకే పరిమితం ఇది. కాబట్టి ఈరోజు ఎవరికీ అర్హత లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు CPM party Jubilee Hills zone committee ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేస్తున్నాం. ఈ సందర్భంగా పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మకి విగ్రహంకి దగ్గర పూలదండ సమర్పించేసి ఈ ర్యాలీని కొనసాగిస్తాం.